నలభై ఎనిమిది రోజులు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన స్థాయిలో రివ్యూలు చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆయన స్థాయిలో ఆయన రివ్యూలు చేస్తున్నారు. మంత్రులుగా మేము మాకిచ్చినటువంటి శాఖల మీద సుదీర్ఘంగా రివ్యూలు చేస్తున్నాం. నేను ఇది ఆరోసారి ఎమ్మెల్యే, రెండోసారి మంత్రిని. ఎన్నో ప్రభుత్వాలను చూశాను, ఎన్నో ముఖ్యమంత్రులను చూశాను. కానీ ఫస్ట్ టైం గత ప్రభుత్వం లాంటి ప్రభుత్వాన్ని కానీ, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని కానీ ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడం. మొత్తం రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని చిన్నాభిన్నం చేశాడు. పూర్తిగా AndhraPradesh రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ పూర్తిగా అతఃపాతానికి నొక్కేశాడు. ఏ శాఖ చూసినా శాఖలో సిల్లి గవ్వలేదు. ఏ శాఖ చూసినా ఆ శాఖలో వేల కోట్ల రూపాయలు అప్పులు తప్ప చెయ్యడానికి ఏమీ లేదు. అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం ఇదేదో మనలో మనమే మదన పడిపోకుండా, మనలో మనమే చర్చించుకోకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులన్నీ కూడా రాష్ట్ర ప్రజానీకానికి, ఐదు కోట్ల మంది ప్రజలకి తెలియాలనే ఉద్దేశంతో ప్రతి శాఖకు సంబంధించి ఒక వైట్ పేపర్ని గత నలభై ఎనిమిది రోజుల్లో ఏడు వైట్ పేపర్ని రిలీజ్ చేశాం.